కూడా ఈరోజు విఫలమయ్యాడు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మోసం చేశాడు. అధికారం చేపట్టగానే ఈరోజు బాదుడు మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు ప్రజల్ని బాది వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక విఫలమైనటువంటి ప్రభుత్వం, ఒక అబద్ధాల కోరు ప్రభుత్వంగా ఈరోజు మనం అనడమే తప్ప ప్రజలందరూ కూడా భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒకసారి చూస్తే సూపర్ 6 హామీలు ఎక్కడికి వెళ్ళినా సరే నేను సూపర్ 6 హామీలు అమలు చేస్తానని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు ప్రజలను నమ్మించేటువంటి పరిస్థితి చేశాడు. తన మార్క్ నయవంచనతో ముందుగా ఏ విధంగా గట్టిగా చెప్పాలి, ఏ విధంగా ఆకట్టుకోవాలనేటువంటి విద్యలో చంద్రబాబు నిష్ణాతుడు కాబట్టి ప్రజలకు రకరకాలుగా వాటిని మెదడులోకి చొప్పించి నేను ఖచ్చితంగా సూపర్ 6 హామీలు అమలు చేస్తానని చెప్పి ఈరోజు తన మార్కు నయవంచనతో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకి తూట్లు పొడుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదనంగా ఇచ్చినటువంటి హామీలను విస్మరించడమే కాకుండా అదనంగా వాళ్ళ మీద భారం మోపి ప్రజల నడ్డి విరిచేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీనని. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాదు కానీ బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అనేటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు అనేక సందర్భాల్లో చెప్పాడు, విద్యుత్ ఛార్జీలు పెంచము, ట్రూ అప్ ఛార్జీలు ఉన్నా కూడా ఎత్తివేస్తామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి చంద్రబాబు ఈరోజు మరలా తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఏదో ఒక విధంగా ఎడాపెడా కరెంటు ఛార్జీలు పెంచుతూ వాటికి సంబంధించి ఆత్మస్థుతి పరనంద పేరుతో ఈరోజు వెయ్యక తప్పడం లేదు, ఇవన్నీ గత ప్రభుత్వాల వైఫల్యం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద మాపడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 5-6 మాసాల్లోనే 2 సార్లు ట్రూ అప్ ఛార్జీల పేరిట ప్రజల నుంచి అదనంగా డబ్బులు వసూలు చేయడానికి రంగం సిద్ధం చేసింది. తాజాగా దాదాపుగా 9,412 కోట్ల రూపాయలు, 9,412 కోట్ల రూపాయలు ఈరోజు ఇంధన సర్దుబాటు కింద ఈరోజు ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేయడానికి సిద్ధపడింది. దీని ద్వారా ఈరోజు ఒక్కసారి లెక్క చూస్తే ప్రతి యూనిట్కి 92 పైసలు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఈరోజు రెండవ విడత 9,412 కోట్ల 50 లక్షల రూపాయలు ఏదైతే ఈరోజు రెండవ విడత మరలా అదనపు భారం ప్రజల మీద పడుతుందో దానివల్ల ప్రజలకు అదనంగా మరొక 92 పైసలు సగటున ఈరోజు ప్రజలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి యూనిట్కి ఈరోజు విద్యుత్తుకు సంబంధించినటువంటి ఏర్పడింది. అంటే ఇవన్నీ కూడా డిసెంబర్ వినియోగం, అంటే జనవరి నుంచి బిల్లులు వస్తాయి. జనవరి బిల్లులో ఈరోజు మనం ఏదైతే చెప్పామో రెండో విడత ఉన్నటువంటి ఈ 92 పైసలు కలిపి ప్రజలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిటీ ఆమోదం తెలిపింది కాబట్టి డిసెంబర్ ఛార్జీల్లో ఇది కలుపుతారు. జనవరి నుంచి పాపం ప్రజలకు వచ్చేటువంటి బిల్లులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీపావళి అందరూ సంతోషంగా జరుపుకుంటారు అనుకుంటే పాపం చంద్రబాబు నాయుడు ఏదో ఇస్తారని చెప్పి ఆశిస్తే చంద్రబాబు నాయుడు ఇవ్వడం పక్కన పెడితే వడ్డించడం మొదలుపెట్టాడు.
దీపావళి పండుగకు సంబంధించి 6,073 కోట్ల రూపాయలు మొదటి విడతలో 6,073 కోట్లు, 6,072 కోట్ల 86 లక్షలు, సుమారు 6,073 కోట్ల రూపాయలు మొదట ఒక్కసారి మోపాడు. దానివల్ల దాదాపుగా రూపాయి 27 పైసలు ఈరోజు అదనంగా పడేటువంటి ఏర్పాటు పడింది. కాలపరిమితిని బట్టి దీన్ని వసూలు చేస్తారు కాబట్టి ఆ కాలపరిమితికి అనుగుణంగా రూపాయి 27 పైసలు ఈరోజు దాదాపుగా మొదటి విడతలో వసూలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రెండోసారిది కూడా కలుపుకుంటే దాదాపు 2 రూపాయల 19 పైసలు అదనంగా ఈరోజు వినియోగదారుడు యూనిట్ విద్యుత్కి చెల్లించాల్సినటువంటి పరిస్థితి. అంటే ఒక యూనిట్ విద్యుత్కి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తొంగలో దొక్కి 2 రూపాయల 19 పైసలు ముక్కుపిండి వసూలు చేయడానికి రంగం సిద్ధం చేసినటువంటి సందర్భం అని చెప్పి అంటే గతంలో వేసినటువంటి 6,072 కోట్ల 86 లక్షలు అంటే దీపావళి శుభ సందర్భంగా వేసింది. ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి 9,412 కోట్ల 50 లక్షలు, ఈ రెండు కలిపితే ఈ 5-6 నెలల్లోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 15,486 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపడానికి సిద్ధపడింది విద్యుత్తుకు సంబంధించినటువంటి విద్యుత్ ఛార్జీల వసూళ్లలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా 2023-24 సంబంధించి 12,845 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపించే డిస్కంలు మాకు ఈ విధంగా ఇవ్వండి అని చెప్పి ఏపీఈఆర్సీకి పంపిస్తే ఏపీఈఆర్సీ ఇప్పుడు 9,412 కోట్ల రూపాయలకి ఈరోజు అనుమతించింది కాబట్టి అది మరొకసారి ప్రజల మీద భారం మోపేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారి మనం ఈ భారం ఏ విధంగా ఉంటుందంటే సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ లిమిటెడ్లో యూనిట్కి దాదాపుగా 91 పైసలు పడతాయి. అదేవిధంగా సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్లో యూనిట్కి దాదాపుగా 90 పైసలు, 92 పైసలు పడతాయి. అదేవిధంగా ఈరోజు చూసుకున్నటువంటి ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్లో దాదాపుగా మరొక 90 పైసలు ఈరోజు అదనంగా పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే దాదాపుగా ఈరోజు మనం ఒక్కసారి చూస్తే వీటికి సంబంధించినటువంటిది 24 నెలల్లో వసూలు చేసుకోమని ఈపీఆర్సీ చెప్పింది. ఒక దగ్గర 91 పైసలు పడుతుంది, ఒక దగ్గర 92 పైసలు, ఒక దగ్గర 90 పైసలు, దాదాపుగా 90 పైసలు ఈరోజు విద్యుత్తుకు సంబంధించినటువంటిది ఏర్పడింది. అదేవిధంగా ఒకసారి చూస్తే ఈరోజు 2014, 2019 చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు నేను నీతిమంతుడిని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పీపీఎల్ చేసుకున్నారు, ఈ పీపీఎల్లో అధిక భారం పడింది అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒక్కసారి మనం ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు హయాంలో 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా విండ్ పవర్కి సంబంధించి 3,494 మెగావాట్లు 133 ఒప్పందాలు చేశాడు. 133 ఒప్పందాలకు సంబంధించి గరిష్టంగా 4 రూపాయల 84 పైసలకి
కూడా ఇదిగో వీళ్ళకి 15,000, నీకు 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000.
చంద్రబాబు నాయుడు హామీలు. ఎందుకంటే ఒకసారి వినాలి కాబట్టి నా ఫోన్ ట్యూన్లో ఉంది
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ
ఫోను, మామూలుగా చంద్రబాబు నాయుడు హామీలు గుర్తుండాలి కదా అని చెప్పిన అందుకని అది మోగింది.
2014 నుంచి 2019 వరకు విండ్కి సంబంధించి 3494 మెగావాట్స్కు 133 ఒప్పందాలు కుదుర్చుకుంటే గరిష్టంగా 4 రూపాయల 84 పైసలు యూనిట్కు తీసుకోవడానికి, యూనిట్కు కొనుక్కోవడానికి పీపీఎల్కి చంద్రబాబు నాయుడు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా సోలార్కి సంబంధించి మరొక 2500 మెగావాట్లు అవసరమున్నా లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు ముడుపుల కోసం ఆశపడి 6 రూపాయల 80 పైసల లెక్కన గరిష్టంగా దానికి సంబంధించి కొనుగోలు చేయడానికి సిద్ధపడ్డాడు. ఈ రెండిటికి చంద్రబాబు నాయుడు 2014 2019 మధ్య సోలార్ విండ్ పవర్కి సంబంధించి ఆయన చేసినటువంటి ఒప్పందాల వల్ల సగటున రేటు ఎంత పడిందంటే 5 రూపాయల 10 పైసలు యూనిట్కి ఈరోజు యూనిట్కి సంబంధించినటువంటి విద్యుత్ ఛార్జీలకు సంబంధించినటువంటి కొనుగోలు ఒప్పందాలు చంద్రబాబు నాయుడు సగటున 5 రూపాయల 10 పైసలు లెక్కన చేసుకున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 రూపాయల 10 పైసల సగటున అత్యధిక రేటుకి ఈరోజు పీపీఎల్ కొనుగోలు చేస్తే తన స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అత్యంత చౌకగా చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి విధంగా సెకీతో ట్రాన్స్మిషన్ ఇంటర్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్తో కలిపి 2 రూపాయల 49 పైసలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఈ 25 ఏళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ రాష్ట్రానికి సుమారు 1,10,000 కోట్ల రూపాయల ఆదాయం వనకూరింది. చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల 5 రూపాయల 10 పైసలు సగటున పడిందంటే ఈరోజు మనం లెక్క వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయల 49 పైసలకే ఇస్తే అదనంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2 రూపాయల 61 పైసలు అదనంగా చెల్లించడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి పీపీఎల్ కుదుర్చుకున్నాడు. దాని పర్యవసానం దాదాపుగా 87,500 కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడింది. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన 1,10,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి అనాలోచిత అవినీతి నిర్ణయాల వల్ల దాదాపుగా 90,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపినటువంటి సందర్భం. అంటే ఈరోజు ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు చెప్తాడు, నా హయాంలో ఒక షీట్ ఇచ్చాడు, నా హయాంలో బ్రహ్మాండంగా ఉన్నది విద్యుత్ రంగం, ఈరోజు సంక్షోభంలో కూరుకుపోయింది అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి మాటలకి చేసేటువంటి పనులకి ఎక్కడ పొంతనడదు. అందుకని ఒక్కసారి మనం చూస్తే విద్యుత్ రంగానికి సంబంధించి 2014 అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు జూన్ 2వ తేదీ నాటికి విద్యుత్ రంగానికి సంబంధించి రాష్ట్రానికి మనకు వచ్చినటువంటి అప్పులు చూస్తే 26,658 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 2019 మార్చి 31వ తేదీ బాధ్యతలు తీసుకునేటప్పటికి ఆ 26,658 కోట్లు కాస్త 64,675 కోట్లకు చేరాయి చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని. డిస్కంలకు సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోలు అప్పులు ఎంత పెట్టాడు అంటే చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి 2,893 కోట్లుంటే చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికి అవి 21,541 కోట్లకి ఎగబ్రాకాయి.
మొత్తం అప్పులు లెక్క చూస్తే 2014 జూన్ 2కి 29,552 ఉంటే 2019 మార్చి 31కి చంద్రబాబు నాయుడు సమర్థవంతమైనటువంటి పరిపాలన, 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని ఆ రోజు చెప్పుకునేటువంటి పెద్ద ఆయన 86,215 కోట్ల రూపాయలు అప్పుల ఊబిలోకి ఈరోజు విద్యుత్ రంగాన్ని నెట్టివేయడం జరిగింది. అంటే దాదాపుగా ఎంత పెంచాడు? 56,664 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెరిగాయి. దాని ప్రకారం ఈరోజు మనం ఒక్కసారి ఏదైతే 56,664 కోట్ల రూపాయలు ఆయన హయాంలో పెరిగితే, సంపూర్ణ పెరుగుదల ఒకసారి 2024 మార్చి 31 జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి వచ్చేటప్పటికి 36,303 కోట్లు పెరిగాయి. ఒక్కసారి వార్షిక వృద్ధి రేటు, సంయుక్త వార్షిక వృద్ధి రేటు అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో 23.88 పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 7.28% పెరిగింది. అంటే 23.88% compound annual growth rate Chandrababu Naidu హయాంలో పెరిగితే అప్పులు కానీ రుణాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం 7.28%. కాబట్టి ఎవరి హయాంలో విద్యుత్ రంగం సంక్షోభంలో ఉంది, ఎవరి హయాంలో విద్యుత్ రంగానికి సంబంధించి ఎంతవరకు ఊపిరిలూదారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అనేక సందర్భాల్లో చెప్పాం, ఎప్పుడన్నా గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచితే ఈ ఎల్లో మీడియా మొత్తం విరుచుకుపడేది. ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు ఎగ్గొట్టినా దాని గురించి మాట్లాడటం లేదు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు 2 సార్లు దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు ప్రజల మీద అదనపు భారం మోపడానికి సిద్ధపడ్డా కూడా దానికి సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఒకటే గుర్తుంచుకోవాల్సింది, వైఎస్ఆర్ హయాంతో పోలిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంతో పోలిస్తే ఈరోజు అన్ని రకాలు పెరిగాయి. స్కూళ్ళ ఫీజులు పెరిగాయి, కాలేజీల ఫీజులు పెరిగాయి, పప్పు దినుసులు పెరిగాయి, కూరగాయల రేట్లు పెరిగాయి, బియ్యం ధరలు పెరిగాయి, పాల రేట్లు పెరిగాయి, చివరికి ఉచితంగా ఇస్తానన్నటువంటి ఇసుక రేట్లు పెరిగాయి, రేట్లు తగ్గిస్తానన్నటువంటి మద్యం రేట్లు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి. ఎక్కడ కూడా వంట నూనె దగ్గర నుంచి ప్రతిదీ పాపం సగటు మనిషి, సగటు మానవుడు ఈ ప్రభుత్వంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఆలోచన అంతా మా వాళ్ళంతా ఒక సిండికేట్గా ఏర్పడతారు, శాండ్ సిండికేటు, లెక్కర్ సిండికేట్ ఈ విధంగా ఏర్పడతారు, వాళ్ళందరూ దోచుకుంటారు, మీరు వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు సమర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మాట్లాడడం. ప్రజలు నరక యాతన అనుభవిస్తున్నారు అన్ని విధాలు, అన్ని విషయాల్లో మోసపోయామనేటువంటి బాధ, దానితో పాటు మోసపోయిన దానికన్నా సంపద సృష్టిస్తాను, మీకు పంచి పెడతానని చెప్పినటువంటి చంద్రబాబు ప్రజల సంపద ఆవిరైపోయేటువంటి విధంగా ఆయన పాపం ఈరోజు ఇస్తానన్నది ఈకపోగా అదనపు భారం వేసి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి ప్రజల సంపద ఆవిరైపోతుంది. చంద్రబాబు నాయుడు సృష్టించినటువంటి సంపద చంద్రబాబు తనకు తానుగా సంపద సృష్టిస్తున్నాడు తప్ప ప్రజలకు సంబంధించి ఎక్కడా కూడా సృష్టించేది లేదు, పంచేటువంటి విధానం ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు ఏమయ్యాయి? కుటుంబాల ఆదాయం పడిపోయింది, ఇస్తానన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు రావడం లేదు. దానితో పాటు అదనంగా పాపం విద్యుత్ ఛార్జీల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి రేట్లు పెరిగాయి. దానివల్ల ఆ కుటుంబాలు ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడింది. దాని పర్యవసానం ఏమైంది? మరలా వడ్డీలు, కాల్మనీ గ్యాంగులు, ఇప్పుడు ఓళ్ళల్లో పట్టణాల్లో ఎక్కడ పడితే అక్కడ వడ్డీ వ్యాపారాలు, వీళ్ళు ఎక్కడెక్కడ స్వైర విహారం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే పాపం వాళ్ళు అన్ని విధాల అప్పుల ఊబిలోకి, అదేవిధంగా ఈ అప్పులు ఇచ్చినటువంటి కాల్మనీకి సంబంధించినటువంటి గ్యాంగుల్లోకి వీళ్ళందరిలో పడి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి ప్రజలు ఈరోజు ప్రజలు బలైపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అస్తవ్యస్తం అయిపోయింది వాళ్ళ జీవితాలకు సంబంధించి. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటలు వేరు, ఈరోజు చేస్తున్నటువంటి చేతలు వేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు బహుశా పాపం అందరికీ గుర్తుండి ఉంటుంది రాష్ట్ర ప్రజలకి. అక్కడ కడపలో ఒక సమావేశంలో బహిరంగ సభలో చాలా దగ్గర చెప్పారు, నేను మీరే సొంతంగా ఎనర్జీ, సోలార్ ఎనర్జీని మీరే ఉత్పత్తి చేయండి, నేను మీకు గ్రిడ్కు అనుసంధానం చేసేటువంటి ఏర్పాటు చేస్తా, దానివల్ల మిగిలినటువంటి విద్యుత్ మీకు ఆదాయం వచ్చి సంపద సృష్టిస్తారని చెప్తే పాపం జనాలు నిజమేమో, చంద్రబాబు నాయుడు టెక్నాలజీకి ఆద్యుడు కాబట్టి ఈ విధంగా చేస్తాడేమోనని పాపం ఆశపడ్డారు. అన్ని రకాల ఓట్లు వేశారు, గెలిపించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తే ఆ గ్రిడ్ ఎట్ట పోయిందో తెలియదు, ఆ కనెక్షన్ ఎట్ట పోయిందో తెలియదు, వాళ్ళకి వచ్చే ఆదాయం ఎక్కడ పోయిందో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు మాత్రం 15,000 కోట్ల పైచులకు ప్రజల దగ్గర నుంచి అదనంగా వడ్డించి ఈరోజు వసూలు చేయడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా చెప్తున్నారు అప్పుల పాలైపోయామని. నువ్వు ప్రజలకు హామీలు ఇచ్చేటప్పుడు 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి పదే పదే ప్రకటించి ఈ హామీలన్నీ ఇచ్చావు. ఆ తర్వాత 14 లక్షల కోట్లు కాస్త నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత 14 లక్షల కోట్లకు లెక్కలు చూపించలేక దాన్ని 10 లక్షల కోట్లకు తగ్గించావు. తీరా మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చూస్తే అది 6 కోట్ల 48 లక్షలకు తగ్గిపోయింది. అంటే 6 కోట్ల 50 లక్షల కన్నా లోపల ఉండే అప్పులు అనేటువంటిది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నువ్వు ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలా, దాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను మోసం చేయాలా, ఏదో ఒక విధంగా ప్రజల దగ్గర నుంచి గుంజాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు సంబంధించి ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో లేడు. చంద్రబాబు నాయుడికి స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు అనేటువంటివి ఏ రోజు పట్టవు. అందుకనే అబద్ధపు శ్వేతపత్రాలు ఇవ్వడం, అసత్య ప్రకటనలు చేయడంలో పట్టా పొందినటువంటి PhD పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అదే పందాలో పయనిస్తున్నాడు. కాబట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేయడం మంచిది కాదు అని చెప్పి చంద్రబాబుకి తెలియజేస్తూ ఈరోజు ప్రజల మీద అదనపు భారం మోపడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పనిసరిగా మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఉపసంహరించుకోకపోతే ప్రజల పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి కూడా వెనకాడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి ఛార్జీలు పెంచనని వీడియో ఉంది కదా.
ఉంది.
సార్, నెల్లూరు నగర
చెప్పు.
మున్సిపాలిటీలో పన్నులు చెల్లించకుంటే కరెంటు కట్ చేయమని అంటే నారాయణ గారే చెప్పారు. దీని మీద వాళ్ళ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా ఆయన నియోజకవర్గంలో అట్లా జరిగితే ఒప్పుకునేది లేదు ఇదని. మీరు ఎలా చూస్తారు?
ఎలా చూసేది కాదు, వాళ్ళిద్దరి మధ్య ఒకే పార్టీలో ఉండేటువంటి ఇద్దరి మధ్య భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతుందంటేనే ఈ పాలన ఏ విధంగా ఉందనేటువంటిది అర్థమైపోతుంది. ఇది జిల్లాకి సంబంధించి కాదు, పక్కన ఉన్నటువంటి కడప జిల్లాలో చూస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు బూడిద దగ్గర. ఎక్కడ పట్టినా ఇసుక దగ్గర తన్నులాట, బూడిద దగ్గర తన్నులాట, మద్యం షాపుల దగ్గర తన్నులాట, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పన్నుల వసూల్లో తన్నులాట, మున్సిపాలిటీకి సంబంధించి ఎవడైతే ఇక్కడ మామూలుగా పేరుకుపోయినారో వాళ్ళని బదిలీలు చేస్తే తన్నులాట, ఆర్ఐల్ని ఆర్ఓల్ని వాళ్ళని చేస్తే ఒప్పుకోమంటుంటారు, వాళ్ళేమో పట్టి జలగలు పట్టినట్టు పీడిస్తుంటారు ప్రజల్ని. కాబట్టి ఈ ప్రభుత్వం ఏమైపోయిందంటే ఒక్క బిట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది కూడా చూపించాలి కాబట్టి ఒక్క బిట్టు అది కూడా చూపిస్తాం.
రాబోయే 5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
అర్థమైంది కదా? అంటే సింపుల్ బిట్టే.
రాబోయే 5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
నేను ఇందాక చెప్పింది అది, గ్రిడ్ పెట్టి వాళ్ళే ఉత్పత్తి చేసుకుంటే వాళ్ళే వినియోగం చేసుకోవడానికి ఈయన గ్రిడ్ కనెక్ట్ చేస్తే సర్ప్లస్ పవర్ వాళ్ళు కనుక జనరేట్ చేసుకుంటే దానికి పాపం అదనంగా ఆదాయం కూడా వస్తుంది మీకు అని చెప్పి చెప్పాడు. ఇవన్నీ ఎట్టపోయినాయి తెలియదు, ఆవిరైపోయినాయి. ఇప్పుడు మాత్రం మరలా అదనపు భారం అని చెప్పి రంగంలో దిగాడు.